గూడూరు నగర పంచాయతీ చైర్మన్ వెంకటేశ్వర్లు, వైస్ చైర్మన్ పిఎన్ అస్లాం ఆధ్వర్యంలో దాదాపు ఐదు వందల మంది గూడూరు పట్టణ ప్రజలు గూడూరు నుండి కర్నూలు బయలుదేరి కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిమూలపు సతీష్ ను కలిసి వైసీపీ పార్టీలో చేరారు. వీరందరికీ కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిమూలపు సతీష్ వైసీపీ కండువలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గూడూరు పట్టణానికి చెందిన ఎస్టీ కులాలకు చెందిన ఎరుకల ప్రజలు, అలాగే మాల కులాలకు చెందిన ప్రజలు, అలాగే కుమ్మరి కులానికి చెందిన ప్రజలు, అదేవిధంగా ముస్లిం యువకుల, అలాగే అలాగే ఎస్సీ కులాలకు చెందిన ప్రజలు దాదాపు ఐదు వందల మంది చేరారు.
ఓకే సార్. కళ్యాణ్. వెడల్పు ఉండాలా అంజే, వెడల్పు. Okay sir. ఇంకా అయిపోయింది, ఏం చేస్తున్నా?
ప్రోగ్రామ్స్ ఉన్నాయి. రేపు రోడ్ షో ఉంది, సాయంత్రం ఐదు గంటలకు వస్తాము. అందరు రాండి. ఈ నాలుగు రోజులు అందరూ బాగా కష్టపడ్డారు. ఏదైనా ఉన్నా ఇంకోటి ఏదైనా ఉన్నా కూడా చిన్న చిన్న ఎలక్షన్ ఖచ్చితంగా మీ సహకారం ఉండాలి అందరికీ.
Okay sir.
Okay sir.